కొంతమంది జీవితంలో తల్లియే శత్రువు అవుతుంది, కొంతమంది జీవితంలో తల్లే శత్రువు.
ఏ రకంగా అండి?
ఇప్పుడు ఉదాహరణకి ఇవాళనే ఒక క్లయింట్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి ఫోన్ చేశారు. ఆమె జాతకం చూసి ఆమె తల్లి ఆ కూతురికి పెళ్లి చేయలే, 30 ఏళ్ళు అయింది. ఇప్పుడు నేను ఇవాళ మాట్లాడిన ఆ వ్యక్తికి 50 ఏళ్ళు, గవర్నమెంట్ టీచరు, నెలకి 1,00,000 రూపాయలు శాలరీ ఇప్పుడు. కానీ ఆవిడకి తన తల్లి పెళ్లి చేయలే. దీనికి పెళ్లి చేస్తే నాకెవరు చేస్తారు?
అయ్యో!
ఆమె చేయలే. ఆమె చచ్చేంత వరకు ఆమెకి ఏ సంబంధం వచ్చినా ఎలగొట్టేయడము, లేదు మా అమ్మాయికి ఈ సంబంధం సెట్ అవ్వదని చెప్పడము చేసింది. నేను జాతకం చెప్తూనే ఎవరు కూడా అంత డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వరు. నేను డైరెక్ట్గా చెప్పా, అమ్మ నీ జీవితంలో నీ తల్లియే నీకు శత్రువు చెప్తే ఆమె ఎస్ గురూజీ ఫస్ట్ మీరు ఒక్కళ్ళు మాత్రమే చెప్పారు ఈ విషయము, నేను నా అంతరాత్మకు కూడా ఈ విషయం నేను చెప్పుకున్నా తప్ప ఎవరికి చెప్పలేదు. ఆమె చచ్చిపోయేంత వరకు ఈమెతోటి సేవలు చేయించుకుంది, తల్లియే శత్రువు.